అందరికీ నమస్కారం అండి. పాలకొల్లు శాసనసభ్యులు నిమ్మల రామానాయుడు గారి మీద వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఓ భారీ స్కెచ్ వేసింది. ఈసారి ఎలాగైనా సరే, అంటే గత 2 దఫాల నుంచి కూడా పాలకొల్లు నియోజకవర్గంలో శాసనసభ్యులుగా గెలుస్తూ తెలుగుదేశం పార్టీలో నెంబర్ 2గా ఉంటూ శాసనసభ పక్ష నాయకుడిగా వైసీపీ ప్రభుత్వం మీద అనేక విమర్శలు, అలాగే అనేక ప్రజా పోరాటాలు డైరెక్ట్గా చేస్తూ నిత్యం ఇదే పనిగా ఉంటున్నటువంటి రామానాయుడిని రాజకీయంగా ఈసారి ఎలాగైనా దెబ్బతీయాలి, ఆ నియోజకవర్గంలో ఓడించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఒక పెద్ద స్కెచ్ చేశారు. ఆల్రెడీ వీళ్ళు ఇప్పుడు ఈ ఎలక్షన్ సందర్భంగా ఈ స్కెచ్ చేయటం కాదు, ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ నుంచే వాళ్ళు నిమ్మల రామానాయుడు గారిని టార్గెట్గా తీసుకున్నారు. అది ఎలాగంటే, యాక్చువల్గా అయితే రామానాయుడు గారికి ఇతరత్ర ఏదైనా వ్యాపారాలు ఇంకోటి ఇంకోటి ఉంటే ఏదో ఒక కేసు పెట్టి ఏదైనా అరెస్ట్ చేసి భయపెట్టే కార్యక్రమానికి వీళ్ళు శ్రీకారం చుట్టి ఉండేవారు. కానీ ఆయన వృత్తి ప్రవృత్తి రెండు రాజకీయం అవటం, ప్రజాసేవ అవటం, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, స్వతహాగా ఎడ్యుకేటెడ్ అవటం వల్ల అతను ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఇంకా ఫైనల్గా అతన్ని ఓడించటమే ప్రధానమైన టాస్క్గా ఈ వైసీపీ వారి పేరు ఆలోచనలో పడ్డారు. అయితే ఎలాగా అనేది మనం ఒక్కసారి మాకు సంబంధించినటువంటి సమాచారం ప్రకారం చూస్తే వీళ్ళు 1 ఇయర్ ముందు నుంచే చాలా ప్రీ ప్లాన్గా ఉన్నారు, ఈసారి ఎలాగైనా రామానాయుడు గారిని ఓడించాలని చెప్పేసి. ఇందులో భాగంగా వాళ్ళు ఏం చేశారంటే, తెలుగుదేశం పార్టీలో అదే ప్రాంతానికి చెందినటువంటి ఒక బీసీ నాయకుడిని వాళ్ళు సంప్రదించడం జరిగింది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో మంత్రిగా చేసినటువంటి ఆ బీసీలో సామాజిక వర్గంలో పట్టున్నటువంటి ఒక నాయకుడితో వాళ్ళు సంప్రదింపులు జరిపారు. మీకు పాలకొల్లు సీట్ ఇస్తాం, ఆర్థికంగా మీకు చేయూతనిస్తాం, మీరు రామానాయుడు మీద గెలిచి రండి, రేపు ప్రభుత్వం వస్తే మంచి పోర్ట్ఫోలియో, మంచి క్యాబినెట్ స్థాయి, ర్యాంక్ స్థాయి మీకు పదవి ఇస్తాం అని చెప్పేసి వాళ్ళు ఆ బీసీ నాయకుడితో సంప్రదింపులు జరపడం కూడా జరిగింది. కానీ మొదట్లో ఆ బీసీ నాయకుడు కొంత మెత్తబడిన తర్వాత ఆయన కూడా చాలా దీర్ఘంగా ఆలోచించారు, మరి ఏంటో తెలదు కానీ సున్నితంగా తిరస్కరించారు. లేదండి నేను రానన్నారు. సో దీంతో వీళ్ళకి రామానాయుడిని బలంగా ఢీకొట్టే క్యాండిడేట్ లేక వీళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఆల్రెడీ అక్కడ కౌరు శ్రీనివాస్ ఉన్నారు, అతనికి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఆల్రెడీ జడ్పీ చైర్మన్ చేశాడు వైసీపీ పార్టీలో, తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఇవన్నీ ఎందుకు ఇచ్చారంటే కౌరు శ్రీనివాస్ మీద ప్రేమ కాదు, రామానాయుడికి ధీటే నాయకుడికి ఏమైనా తయారవుతాడేమని చెప్పేసి ఇచ్చారు. కానీ ఆ స్థాయిగా అతను బీసీ సామాజిక వర్గం, చెట్టుపతి సామాజిక వర్గం చెందిన వ్యక్తి అయినా కానీ స్థానికేతర అవటం వల్ల లేకపోతే ఇంకోటో ఇంకోటో బాగా యువకుడు అవటం వల్ల తెలియదు కానీ రామానాయుడు ఢీకొనే స్థాయికి అతను రాలేకపోయాడు.
దీంతో వీళ్ళ ఆలోచనలో పడ్డారు, ఏం చేద్దాం అని చెప్పేసి సరే అని చెప్పేసి వీరవాసరం అంటే పాలకొల్లు నియోజకవర్గ సంబంధమైనటువంటి ప్రాంతానికి చెందినటువంటి గోడాల శ్రీనివాస్, అతను బీసీ చెట్టుబచ్చి సామాజిక వర్గమే, అతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎంత పెట్టినా కానీ ఇప్పుడు బలమైన నాయకుడిగా అక్కడ రామానాయుడు గారు ఉన్నారు. అయితే రామానాయుడు గారికి మైనస్, గోడా శ్రీనివాస్కి ప్లస్ ఏంటంటే ఒకటే డబ్బు. ఆ డబ్బుని బలంగా గోడా శ్రీనివాస్ సొంత డబ్బు ఎంత ఖర్చు పెడతారో అంత ఖర్చు పెట్టించి ఆయనకి ఏదైనా అవసరం అయితే వైసీపీ అధిష్టానం నుంచి కూడా కొంత పంపే ఆలోచనలో ఆ పార్టీ ఉంది. ఎలక్షన్ ఒక వారం రోజులు ఉన్నాయని చెప్పేసి రామానాయుడు గారు ఓడించే కార్యక్రమానికి వాళ్ళు గట్టిగా శ్రీకారం చుడతారు. అందులో ప్రధాన పాత్ర పోషించేది డబ్బు. ప్రతి ఓటర్ని కూడా వాళ్ళు డబ్బుతో ప్రలోభ పెట్టి ఆకర్షించుకునే ప్రయత్నానికి వాళ్ళు శ్రీకారం చుడతారు. ఎంతకంటే వేరే మార్గం వాళ్ళ దగ్గర లేదు. ఈసారి ఎలాగైనా రామానాయుడు గారిని అసెంబ్లీకి పంపకూడదు అనే ఒక ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం ఉంది. ఇంకా చెప్పాలంటే ఒకనొక దశలో రామానాయుడు గారు కూడా వైసీపీ ప్రభుత్వం అడిగారు తన ప్రభుత్వంలోకి రమ్మని చెప్పేసి, తన పార్టీలోకి రమ్మని చెప్పేసి. ఈయన ఒప్పుకోలేదు. అయితే ఈసారి ఎలాగైనా ఓడించాలి అనే ప్రయత్నం చాలా గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి గోడా శ్రీనివాసరావు బలం డబ్బు బలం పనిచేస్తా లేకపోతే రామానాయుడు గారు జనబలం పనిచేస్తా అనేది మనం వేచి చూడాల్సిందే.